ఓకే. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పార్టీ నాయకులకు చంద్రబాబు నాయుడు గారి పేరు, నారా లోకేష్ గారి పేరు, పవన్ కళ్యాణ్ పేరు, ఈ మూడు పేర్లు విన వింటేనే రాత్రిపూట కళ్ళలోకి వస్తున్నాయి. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా కూటమి ప్రభుత్వానికి మంచి ఆదరణ దక్కుతుంది. అన్ని వర్గాల ప్రజలకు కూడా ఆనందంగా ఉండాలనేటువంటి ఆలోచన కూటమి ప్రభుత్వం చేస్తుంది. గత పద్దెనిమిది మాసాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూపర్ సిక్స్ హామీల అమలులో అయితేనేమి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తను అపారమైనటువంటి అనుభవంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు తొలుతన పదహారు వేలకు పైగా డిఎస్సి ద్వారా ఉద్యోగాలు కల్పించినాడు. అదేవిధంగా సంక్రాంతి కానుకగా ఈరోజు ఒక డిఏ ప్రకటించడంతోనే ఉద్యోగస్తులు చాలా ఆనందంగా ఉన్నారు. దాదాపు యాభై ఐదు వేల మందికి పోలీస్ వాళ్ళకి సరెండర్ లీవ్స్, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా దక్కడంతో పోలీస్ శాఖ వారు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇవన్నీ ఓవైపు చాలా చక్కగా జరుగుతున్నాయి. ఎక్కడికక్కడ మంచి అనేది ప్రజల్లోకి పోతుంది, ఇది మంచి ప్రభుత్వంగా కీర్తించబడుతుంది అనేటువంటి ఆలోచనతో స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఈ పేరుని ఏ విధంగా బదనాం చేయాలా అనేటువంటి ఆలోచన చేసి స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో కుమ్మక్కయ్యి అనంతపురం నగరంలో ఇవాళ గత పద్దెనిమిది మాసాలుగా చెయ్యనటువంటి కుట్ర అనేది ఏది లేకోకుండా వీలు దొరికినప్పుడల్లా అనంతపురం ఎమ్మెల్యే గారి పైన, శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి పైన నిత్యము ఏదో ఒకటి అభాండాలు వేస్తూ అసత్య ప్రచారాలు చేస్తూ ఈ అనంతపురం నగరంలో అశాంతి నెలకొనింది, అలజడులు జరుగుతున్నాయి, దుర్మార్గాలు జరుగుతున్నాయి అనేటువంటి పద్ధతుల్లో ప్రతి ఒక్క యూట్యూబుల్లో కానీ ఛానల్స్లో కూడా ఈ విధంగా చేస్తూ పోతున్నారు. ఈ మధ్య కాలంలో నిన్న కూడా మనం చూసాం, ఎస్పీ గారిని కలిశారు. అంతకుముందు వారం కిందట చూసాం, ఎస్పీ గారిని కలిశారు. గతంలో ఒక నెల కిందట కూడా చూసాం, ఎస్పీ గారిని కలిశారు. రెండు నెలల మాసం కింద కూడా చూసాం, ఎస్పీ గారిని కలిశారు. మరి నిజంగా మీలో మీరు పోయిన అర్జీలో అందులో న్యాయం ఉంటే మరి ఎస్పీ గారు ఎందుకు ఊరినే ఉంటారండి? ఎస్పీ గారు ఏమన్నా ఎమ్మెల్యే గారికి చుట్టమా? ఒకసారి ఆలోచన చేయండి.
మన ఎస్పీ గారు చట్టానికి లోబడి నిజంగానే దాంట్లో నిజాలుంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ఈ మధ్యకాలంలో దాదాపు ఎమ్మెల్యే గారి పైన ఎవ్వరు మాట్లాడినా కూడా నగరంలో ఉన్నటువంటి రెండు లక్షల మంది ఓటర్లు ఏమనుకుంటున్నారంటే, వీళ్ళకి ఏం పని లేదప్పా, పాపం ఆయన మానాన ఆయన పని చేసుకుంటూ పోతూ ఉంటే ఎమ్మెల్యే గారు వీళ్ళకి ఎప్పుడు ఏం పని లేదు, ఎప్పుడు చూసినా దగ్గుపాటి ప్రసాద్ అక్కడ కబ్జా చేస్తున్నాడు, ఇక్కడ కబ్జా చేస్తున్నాడు, స్టోర్లో బియ్యం తీసుకుంటున్నాడు, ఇవన్నీ ప్రచారాలు చేస్తున్నారని చెప్పి ప్రజలకందరికీ తెలిసిపోయింది. అసత్యాలు ప్రచారం చేసే దాంట్లో వీళ్ళందరూ టైఅప్ అయ్యారు, మూకుమ్మడిగా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతున్నారని తెలిసిపోయింది. అందుకనే పైగా ఈ మధ్యకాలంలో కొత్త కొత్త తీసుకున్నారు. దగ్గుపాటి దగ్గుపాటి నుంచి దగ్గుపాటి అనుచరులు అనుచరులు మళ్ళీ వాళ్ళ పేర్లు. పాపం గంగారామన్న గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి లోకల్గా ఉన్నటువంటి కార్యక్రమాలు అయితేనేమి, మరి కూటమి ప్రభుత్వం చేసేటువంటి బాధ్యతల్లో అతను నిమగ్నమై ఉన్నాడు. ఈ మధ్య కాలంలో అతని పేరు కూడా లాస్ట్కి వేదిక మీదకి తీసుకొని వచ్చి అసత్య ప్రచారాల ద్వారా లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. వైసీపీ నాయకుల చేత కాక ఇవాళ టీడీపీ పార్టీలో కూడా మేము చాలామందికి చెప్తున్నాం. మా యువ నాయకులు నారా లోకేష్ గారు నియోజకవర్గ మీటింగుల్లో, కార్యకర్తల మీటింగుల్లో ఏం చెప్తున్నాడంటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు అంటే నాయకుడికి అన్యాయం జరిగితే మీరు ఇళ్లల్లో అలిగి కూర్చోద్దండి, ఖచ్చితంగా మీ లోకల్ ఎమ్మెల్యే గారిని సంప్రదించండి, అక్కడ న్యాయం జరగకపోతే పార్లమెంట్ అధ్యక్షుల దగ్గర వెళ్ళి చెప్పండి, అక్కడ న్యాయం జరగకపోతే అప్పుడు లాస్ట్కి కేంద్ర కార్యాలయానికి రాండి అని చెప్తున్నాడు. మరి మీకు అన్యాయం జరిగితే ఎమ్మెల్యే గారి దగ్గర పోయి మాట్లాడాలా కదా, పార్టీ అధ్యక్షుడి దగ్గర పోయి మాట్లాడాలా కదా, కేంద్ర కార్యాలయానికి వెళ్ళి మాట్లాడాలా కదా. అవి ఏమీ మాట్లాడరు. ఊరికనే ఒక పేపరు, తెల్ల పేపర్ తీసుకోవడము, నాలుగు అక్షరాలు రాసుకోవడం, ఎంపీ ఎస్పీ గారి దగ్గర పోవడం, దాన్ని మళ్ళీ వచ్చేసి మీడియాతో మాట్లాడడము, మన పార్టీని మనమే ఈ విధంగా చేసుకుంటా ఉంటే ఎంతకాలం అని సహిస్తారండి? మీరు కూడా ఆలోచన చేయమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకోకుండా తెలుగుదేశం పార్టీలో మేమందరూ కూడా గత గతంలో ఇన్ని సంవత్సరాల నుంచి మేము పనిచేసినామంటారే, మీరు నేర్చుకున్న క్రమశిక్షణ ఇదేనా? ఆలోచన చేయండి. నిజంగానే తెలుగుదేశం పార్టీలో మీరు పనిచేస్తూ ఉంటే ఈ పద్దెనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చింది, ఆర్టీసీ బస్సు ఉచితంగా ఇచ్చింది, అన్న క్యాంటీన్లో పనిచేసినారు, సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేసే పద్ధతుల్లో తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణంగా మన ప్రభుత్వం చేస్తా అంటే ఒక్క కార్యక్రమంలో పాల్గొన్నారండి మీరు? పోనీ ఒక్క పెన్షన్ ఇచ్చేకొచ్చారా మీరు?
ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే వాళ్ళకి వాళ్ళకి శుభాకాంక్షలు అందజేశారా మీరు? మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తే ఒక రోజన్నా మీరు ఒక పొయ్యి వెలిగించారండి మీరు? స్వయాన ముఖ్యమంత్రి గారు గ్రామీణ ప్రాంతాల్లో పోయి పొయ్యి అంటించి టీ చేసి వాళ్ళకి టీ ఇస్తా అంటే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులను చెప్పుకునేటువంటి వాళ్ళు ఏ కార్యక్రమంలో మీరు భాగస్వామ్యం అయ్యారో కూడా చెప్పమని మేము అడుగుతున్నాం. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి మన పార్టీ తెలుగుదేశం పార్టీ, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం సుస్థిర పాలన వైపు పాలన ముందర కొనసాగాల, ముప్పై సంవత్సరాల కాలం పాటు మనమందరూ కూడా కలిసి ఉండాలనేటువంటి అధినేతలందరూ కూడా ఒకవైపు ఆలోచన చేస్తా అంటే మీరు చేస్తున్నటువంటి పనికి మనకి చాలా నష్టం జరుగుతుంది. కనీసం ఇప్పటికైనా పెద్దలందరూ కూడా మీ చేతులెత్తి మొక్కుతున్నా ఇటువంటి అసత్య ప్రచారాలు దీనివల్ల ఏమీ కూడా కాదు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల ప్రకారము, మన యువ నాయకులు నారా లోకేష్ అన్న గారి ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం అందరం కలిసి ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తున్నాం. మంచి ప్రభుత్వానికి బాసటగా నిలుద్దాం, కలిసి పనిచేద్దామని చెప్పేసి తెలియజేస్తున్నాం.